సంతోష్ పరశురాములను మొన్న శనివారం రోజు అరెస్ట్ చేసి కోర్టులో పోటీ చేయడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు నాంపల్లి కోర్టు బెయిల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు వంశీకృష్ణ కోర్టుకు ఒక అప్డవిట్ సమర్పించడం జరిగింది తమ్ముడు సెల్లు కోర్టుకు ఏం జరిగింది ఆ రోజు పోలీస్ స్టేషన్ లో అని ఈరోజు అప్డవిట్ జైలు అథారిటీ యొక్క సంతకం తీసుకుంది జైలు అథారిటీ నుండి పర్మిషన్ తీసుకుని ఈ రోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది అందులో ఏసీపీ ఏసీపీ గారు మోహన్ కుమార్ గారు అదేవిధంగా డిసిపి విజయ్ కుమార్ గారు అరెస్ట్ చేసిన సమయంలో అతను కోర్టు హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొరకు పోలీస్ స్టేషన్ కు వచ్చిన సందర్భంలో అరెస్ట్ చేశాము నువ్వు హరీష్ రావుకు సంబంధించి వ్యతిరేకంగా వాల్గొని విలువకపోతే అదేవిధంగా హరీష్ రావుకు సంబంధించిన అనుచరులకు మచ్చ వేణుగోపాల్ రెడ్డి మరియు అదర్ వ్యక్తులకు వ్యతిరేకంగా రాంగ్ మూల ఎక్కి ఈ కేసులో అరెస్ట్ చేశామని జరిగింది అని అప్డవేట్ లో చెప్పడం జరిగింది అదే విధంగా నానా బూతులు తిడుతూ రాయలైలే అంటే పత్రికా ముఖంగా తెలియజేయని విధంగా ఈ నానా నానాభూతులు తిట్టారు డిసిపి అని చెప్పి కూడా తన అప్డవేట్ లో కోర్టుకు సమర్పించడం జరిగింది అదే విధంగా మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా ఇంటి పరిస్థితిలో సాకి సాంగ్మూల్యం ఇవ్వాలని లేకపోతే మీ అంత చూస్తానని నరకం చూపిస్తానని కూడా అన్నారని డీసీపీ గారు అన్నారని ఈ ఇందులో చెప్పడం జరిగింది అదేవిధంగా తను ఇంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసే ముందు రాత్రి అంతకంటే ముందు రాత్రి తన దగ్గరకు వచ్చినప్పుడు తనకు తన ఫ్యామిలీకి నరకం చూపించారని కూడా ఇందులో చెప్పడం జరిగింది ఈ కేసులో హరీష్ రావు గారికి మరియు వారి అనుచరులు మత్స్య వేణుగోపాల్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఇందులో ఇరికించాలనే ప్రయత్నం చేసినట్టు ఈ యొక్క నేను హైకోర్టులో కూడా మేము వాదించడం జరిగింది ఇందులో ఫిక్సింగ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కేసుకు సంబంధం లేని వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నారు వారితో కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ చెప్పకుండా చెప్పినట్టు రాపిస్తున్నారు అని చెప్పి చెప్పినప్పుడు హైకోర్టు నమ్మి నిన్న ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయొద్దని కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పంచీ తెలియజేయడం జరిగింది ఈ రోజు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా ఈ అఫిడవిట్ మేము కోర్టులో సమర్పించినప్పుడు కోర్టు ఈ రోజు ఇరవై వేల సొంత పూజకత్తుతో రెండు షూటీలతో వారికి ఇవ్వడం జరిగింది కోర్టులో మేము అతను చెప్తున్నాడు ఇది చెప్పదలుచుకున్నాడు అని చెప్పి పిటిషన్ వేసినప్పుడు కోర్టు వారు జైలు అథారిటీకి లక్ష్మణ్ గారు వస్తారు వారిని అలో చేయండి వంశీ ఇచ్చే అప్డేవేట్ తీసుకునే విధంగా పర్మిషన్ ఇవ్వండి అని కోర్టు వారి ఆదేశానుసారము ఆర్డర్ ప్రకారం లక్ష్మణ్ అడ్వకేట్ వెళ్లి అతను ఏం చెప్తాడు అతని సొంత రైటింగ్ తో అతని సొంత రైటింగ్ తో జైల్ కోర్టు గారికి సమర్పించడం జరిగింది ఏం జరిగింది ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు అదే విధంగా ఎంత బాధ పెట్టారు ఎన్ని బూతులు తిట్టారు ఒక డిసిపి కానీ అంటే ఇందులో చూస్తున్నప్పుడు ఒక డిసిపి బాధ్యత గల వ్యక్తి ఒక ఏసీపీ బాధ్యత గల వ్యక్తి ఈ విధంగా తిట్టడం అనేది ఇందులో రాసడం జరిగింది అంటే పత్రికలలో రాయని కూతురు కూడా వాళ్ళు వాళ్ళు చెప్పడం జరిగింది అదే విధంగా ఈ కేసులో సహకరిస్తే నీ జాబ్ ఉంటుంది ఉండే విధంగా ప్రయత్నిస్తామని కూడా ఆశ పడడం జరిగింది దాని కూడా ఒక్కే లేదని చెప్పడం జరిగింది ఒకవేళ నువ్వు ఈ కేసులో మాజీ మంత్రి హరీష్ రావు గారికి వ్యతిరేకంగా మాకు మా వాంగ్మూలం ఇవ్వకపోతే మీకు నరకం చూపిస్తాము ఈ కేసులు పెట్టి ఇరిగిస్తాము ఫోర్ టాపింగ్ కేసులో ఇరిగిస్తాము ఇంకా వేరే కేసులలో ఇరిగిస్తామని అతి నిన్న నిన్న ఏదైతే ఉందో హైకోర్టు ఏసీబీ గారికి క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే మీరు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేయకండి ఎందుకంటే మేము విన్నవించాము ఈ ముగ్గురు అరెస్ట్ చేసి వారు చెప్పకున్నా కూడా వారు చెప్పినట్టు కొన్ని కన్ఫ్యూషన్ స్టేట్మెంట్స్ సృష్టించే అవకాశం ఉంది సృష్టించారు అందులో మాకు భయంగా ఉంది కాబట్టి ఈ కేసులో హరీష్ రావు గారిని కావాలని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని కోర్టు విన్నవించినప్పుడు కోర్టు వారు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయించడం జరిగింది ఎప్పటి వరకు అని చెప్పలేదు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ కాల్ వచ్చినప్పుడు సహకరించు అయినా కూడా వాళ్ళ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ లో కిరాయి ఉంటాడు కిరాయింటే కోర్టు నుంచి ఆర్డర్ ఉంది టెన్ నుంచి ఫైవ్ వరకు